యా, గుడ్ మార్నింగ్ అండి. గుంటూరు అండి ఇది.
Yeah, good morning friends, welcome to my live. నా పేరు Dasaratha Ramareddy, I'm journalist. Present చూస్తున్నాం కదా, హెవీ టెంపరేచర్ ఉంది. మార్నింగ్ సిక్స్ థర్టీకే స్టార్ట్ అయింది. సిక్స్ థర్టీ నుంచి టెంపరేచర్ చూస్తే నిప్పులో నిప్పుల గుండంలా ఉందన్నమాట. ఇది టౌన్ టౌన్ గుంటూరు. విపరీతమైన ఎండ కనిపిస్తుంది. అంటే గడిచిన పది రోజుల్లో క్లైమేట్ కొంచెం కూల్గా అనిపిస్తుంది. అంటే అప్పుడప్పుడు వర్షం, లైట్గా వర్షం పడడం. రాక్సే కూల్ ఎందుకు అరుస్తావు? కూల్. లైట్గా అప్పుడప్పుడు వర్షం పడడం. యాక్చువల్గా మే నెలంతా విపరీతమైన ఎండలు ఉంటాయి. అలాంటిది మే థర్టీన్త్ థర్టీన్త్ వరకు వాతావరణం ఒక రకంగా క్లైమేట్ చల్లగా ఉందని చెప్పొచ్చు. అప్పుడప్పుడు వర్షాలు పడడం చాలా చోట్ల, ముఖ్యంగా తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బాగా పడ్డాయి. వర్షాలు పడడంతో క్లైమేట్ చల్లబడింది. ఈరోజు కూడా తెలంగాణలో అయితే ఎల్లో ఫ్లాగ్ ఇచ్చారు. మళ్ళీ వర్షం, నగరంలో భారీ వర్షం పడే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఏపీలో కూడా అక్కడక్కడ వర్షాలు పడవచ్చు అని చెప్తున్నారు. క్లైమేట్ చూస్తే చాలా హాట్గా ఉంది. హైయెస్ట్ టెంపరేచరు guntur డిస్టిక్, అంటే ఇప్పుడు పల్నాడు డిస్టిక్ రెంట చింతలని ఉండదన్నమాట. ఆ రెంట చింతల్లో సమ్మర్లో రో రోళ్ళు కూడా పగిలిపోతాయట. అంత హెవీ టెంపరేచర్, దాదాపు ఫిఫ్టీ ఫైవ్ వరకు అక్కడ టెంపరేచర్ నమోదవుతాయి. ప్రాంతంలో ఆ టైంలో ఈ సమ్మర్లో అక్కడ ఉండడం కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అంత హెవీ టెంపరేచరు ఇంకా పల్నాడులో ఉండేది. బహుశా ఈసారి అక్కడ కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఇంకొకటి ఏంటంటే వాతావరణ శాఖ ఈపాటికి ప్రకటించింది, వీలైనంత త్వరగానే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించనున్నాయని చెప్పారు. వాతావరణం పోయినసారి కంటే ఈసారి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. వర్షాలు కూడా ఎక్కువగా పడతాయని చెప్తా ఉన్నారు అనమాట. సో అది వెరీ గుడ్ news. అయితే ఏదేమైనా ప్రజెంట్ అయితే ఎండలు విపరీతంగా ఉన్నాయి. మే, జూన్ ఈ రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనం చెప్పాలనుకున్నది ఏంటంటే, మన పరిసర ప్రాంతాల్లో, మన ఇంటి ఆవరణలో అనేక రకాల పక్షులు, అనేక రకాల జంతువులు, చిన్న చిన్న జంతువులు ఉంటాయి. పెట్స్ కానీ, అదే స్ట్రీట్ డాగ్స్, అలాగే చిన్న చిన్న బర్డ్స్, రకరకాల ప- పక్షులు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ సమ్మర్లో వాటికి సరైన ఆహారం దొరకదు, అలాగే వాటర్ దొరకదు. సో అలాంటి వాటికి మనం చేయాల్సిన మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, ఒక బౌల్లో వాటరు, ఒక బౌల్లో food గ్రైన్స్ అయినా చిరుధాన్యాలు అలాంటివి మన గోడలు గోడల మీద మన ఇంటి పరిసరాల్లో అందుబాటులో ఉంచినట్టయితే వాటికి దాహం వేసినప్పుడు వచ్చి వాటర్ తాగడం కానీ, food తినడం కానీ చేస్తాయి. వాటి ప్రాణాలను, వాటి చిన్న ప్రాణాలను మనం ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. ఇది మనందరి బాధ్యత. మస్ట్ అండ్ should ఈ రెండు నెలలు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇది మనం చేస్తే మనం ఎంతో పుణ్యం. సో అలాగే మనం కూడా బయటకు వెళ్ళేటప్పుడు తగిన తగిన ప్రొటెక్షన్ తీసుకోవాల్సినంత అవసరం. క్యాప్ కానీ, టవల్ కానీ, అంబ్రెల్లా కానీ ఏవైనా సరే ప్రొటెక్టివ్గా బయటకు వెళ్ళడం మంచిది. మస్ట్ అండ్ షుడ్గా బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళడం, లేదా జ్యూస్ కానీ, ఇలా ఏవైనా తగిన జాగ్రత్తలతో బయటకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఈ విపరీతమైన ఎండలు కాస్తున్నాయి కాబట్టి డిహైడ్రేషన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. పోతే ఈరోజు వర్షం పడుతుందా లేదా అనేది ఆ వాతావరణం చూస్తే ఎవరైనా గెస్ చేయొచ్చు. డెఫినెట్గా సాయంత్రంలో వర్షం పడుతుందనేది మనకు అర్థమవుతుంది. అది అది మరి మీరేమంటారు? వాతావరణ శాఖ కూడా ప్రకటించింది, రెండు మరో రెండు మూడు రోజులు వర్షాలు పడతాయి, ఏపీలో కూడా వర్షాలు పడతాయని చెప్తా ఉన్నాయి. ఇప్పుడు మా ఇంటి దగ్గర మీకు ఒక దృశ్యాన్ని చూపిస్తాను. ఈ చిన్న చిన్న నీటి గుంటల్లో చాలా పక్షులు స్విమ్ చేస్తూ ఉంటాయి ఎర్లీ మార్నింగ్ అయితే. బట్ ఇప్పుడు ఎండ కదా, అందుకని ఇప్పుడు పెద్దగా రాలేదు.
క్లౌడ్స్ అన్నీ మాయమైపోతున్నాయి చూడండి. ఇందాక మీకు మీకు చూపించిన క్లౌడ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడు. యెల్లో స్కై, వైట్ స్కై నుంచి ఇప్పుడు బ్లూ స్కైగా మారిపోతా ఉంది. Pure blue, pure blue. అక్కడక్కడ క్లౌడ్స్. యాక్చువల్గా లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఈ ఈ ప్రాంతం అంతా ఫుల్ వాటర్ తోటి ఫుల్ స్టోరేజ్ ట్యాంక్లా ఉండేది అనమాట. అంత హెవీ వాటర్ ఉండేది. అలాంటిది ఈ రెండు నెలల్లో బాగా ఎండలు కాయడంతో ఒక్కసారిగా డ్రై అయిపోయింది. ఇక్కడ దాదాపు మూడు వందల రకాల పక్షులు ఇక్కడ ఉండేవి. అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి మూడు వందల రకాల పక్షులు ఇక్కడే ఈ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ జమ్ములో గూళ్ళు పెట్టుకొని ఇక్కడే గుడ్లు పెట్టి వాటి సంతానోత్పత్తిని విపరీతంగా పెంచేసుకున్నాయి అన్నమాట. ఈ మూడు వందల రకాల పక్షులు కూడా ఉదయము సాయంత్రము ఆ వాటి పక్షుల సౌండ్స్ అసలు ఎంత రిలాక్స్, ఎంత హ్యాపీగా అనిపించేది. అన్ని రకాల పక్షుల పక్షుల కూతలతోటి ఎంతో రిలాక్స్ అనిపించేది. క్రమేణా ఈ ఎండలు పెరగడంతో చాలా పక్షులు ఇక్కడి నుంచి రీసెంట్గా వెళ్ళిపోయినాయి. కొన్ని పక్షులు ఏమో చనిపోయినాయి కూడా ఎండకి. ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఒక వంద వంద పక్షుల దాకా ఉంటాయి. కాకపోతే ఎండకి బయటికి రాలేదు. ఈవినింగ్ వస్తాయి. ఈవినింగ్ ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేళ్ళి అన్నీ ఈ జమ్ములోనే ఉంటాయి అన్నమాట. కనిపిస్తుంది కదా, ఈ జమ్ములోనే అవి లోపల దాగి ఉంటాయి. అదన్నమాట విషయం.
Okay. Thank you. Thank you very much.